హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పలావ్ చేసే విధానంలోనే చికెన్ బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బిర్యానీ చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ chicken Biryani కోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక బౌల్లోనికి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పుని, రెండు స్పూన్ల వరకు కారాన్ని, అలాగే పావు స్పూన్ వరకు పసుపుని, హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకుంటున్నానండి. అలాగే రెండు స్పూన్ల వరకు గరం మసాలాని కూడా వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోండి. ఇలా నిమ్మరసాన్ని కూడా వేసుకున్న తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును కూడా వేసుకోండి. ఇలా పెరుగును కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా చికెన్ పీసెస్కి పట్టే విధంగా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బౌల్పై మూత నుంచి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. చూడండి, ఇలా గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. మనకి చికెన్ అయితే చాలా జ్యూసీగా బాగా మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ని పక్కన పెట్టుకొని వేరొక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకోండి. ఇవి హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. ఇప్పుడు ఈ బియ్యంలో సరిపడా వాటర్ని పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి తీసుకున్న తర్వాత ఇందులో సరిపడా ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూత నుంచి ఒక అరగంట పాటు నాననివ్వండి. ఇప్పుడు బిర్యానీని ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులో ఇలాగ బిర్యానీ దినుసుల్ని వేసుకోండి. మీకు అందుబాటులో ఉన్న దినుసుల్ని వేసుకోండి. అలాగే బిర్యానీ ఆకులను కూడా వేసుకున్న తర్వాత దోరగా వేయించుకొని ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని తీసుకొని ఇలా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసుకొని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే మూడు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పావు స్పూన్ వరకు పసుపుని, హాఫ్ స్పూన్ వరకు కారాన్ని, రెండు స్పూన్ల వరకు చికెన్ మసాలాని వేసుకొని ఇలాగ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరని అలాగే పుదీనా ఆకుల్ని కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు టమాటాలని తీసుకొని సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలని కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత ఈ టమాటాలు మగ్గడం కోసము లో ఫ్లేమ్ మీద ఈ ప్యాన్పై మూత నుంచి ఒక ఐదు నిమిషాల పాటు టమాటాలని మగ్గించుకోండి. ఇప్పుడు ఇలా ఐదు నిమిషాల తర్వాత టమాటాలని మగ్గించుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఇందులో మనం ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్నాం కదా చికెన్ని, చికెన్ కూడా వేసుకొని ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఈ ప్యాన్పై మూతని ఉంచి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఈ చికెన్లోంచి వచ్చేటువంటి వాటర్ తోటి చికెన్ గ్రేవీ అంతా కూడా బాగా ఉడికి దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇలా చికెన్ ఉడుకుతూ ఉంటుందండి. ఈలోగా ఒక గిన్నెని తీసుకోండి. అందులో మనం తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి కాను నాలుగు గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ఈ వాటర్ని పెట్టుకొని చికెన్ ఉడికేలోగా వాటర్ని మనము కాగబెట్టుకుందాము.
ఇలాగా చూడండి, ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చికెన్ చూపిస్తున్నాను చూడండి. చికెన్ అయితే ఇలా ఆయిల్ పైకి తేలి బాగా చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ని మనము బియ్యంతో పాటు ఉడికించుకుందాము. ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాం కదా బియ్యాన్ని, చూద్దాం చూడండి. బియ్యం అరగంట నుంచి నానుతూ ఉన్నాయి. ఇప్పుడు బియ్యంలో వాటర్ని వంపి తీసుకొని ఉడుకుతున్నటువంటి చికెన్ గ్రేవీలో మనం ఈ బియ్యాన్ని వేసుకుందామండి. ఇలా బియ్యాన్ని వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత మనం ఇందాక ఎసరు కోసం వాటర్ని వేడి పెట్టుకున్నాం కదా పక్క బర్నర్ మీద, ఆ వేడి వాటర్ని మనము ఈ రైస్లోనికి పోసేసుకుందాం. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో బిర్యానీకి సరిపడ్డట్టు టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకొని, అలాగే కొంచెం కొత్తిమీర పుదీనాకుల్ని వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్యాన్ పై మూతని ఉంచి మీడియం ఫ్లేమ్ మీద ఒక పదిహేను నిమిషాలు, లో ఫ్లేమ్ మీద ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి టేస్టీగా వేడివేడి chicken Biryani రెడీ అవుతుందండి. ఒక పదిహేను నిమిషాలు ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి ఆల్మోస్ట్ అన్నం అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయిందండి. కొంచెం వాటర్ ఉన్నాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక రెండు స్పూన్ల వరకు పైనుంచి ఇలా నెయ్యిని వేసుకొని మళ్ళీ మూత ఉంచి ఒక లో ఫ్లేమ్ మీద ఒక పదిహేను నిమిషాలు ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా ఇరిగిపోయి అన్నం ఉడికేంత వరకు ఉడికించుకున్నామంటే మనకి టేస్టీగా బిర్యానీ రెడీ.
పది పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద కుక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకైతే బిర్యానీ చక్కగా రెడీ అయిపోయింది. వేడి మీద కొంచెం ఇలా ఉంది కానండి, రెడీ అయిన తర్వాత చాలా పొడి పొడిగా చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకే అండి, చూసారు కదా పలావ్ చేసే పద్ధతిలో ఈజీగా ఎలాగ బిర్యానీని ప్రిపేర్ చేసామో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.